Hi friends, welcome to Delta News. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మద్యమ ప్రియులు ఎక్కువగా సేవించే ఆల్కహాల్ బ్రాండ్స్ బీరు మరియు వైన్. అయితే ఈ రెండింటిలో ఏది ఆరోగ్యానికి మంచిది, బీరు వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి, అలాగే వైన్ తాగితే శరీరానికి ఎలాంటి ఆరోగ్యం వస్తుంది అనే అంశాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఆల్కహాల్ వెరైటీలను పరిశీలిస్తే whisky, brandy, rum, beer, wine, gin, vodka ప్రధానమైనవిగా చెప్పవచ్చు. శుభకార్యాలైనా విందు వినోదాలైనా చాలామంది మద్యం తాగేందుకు ఇష్టపడతారు. అయితే మద్యం అతిగా సేవించకుండా లిమిట్గా తాగితే ప్రయోజనాలు ఉంటాయని వైద్య నివేదికలు వెల్లడిస్తున్నాయి. మొదటిగా బీరులో ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో మనం తెలుసుకుందాం. బీరు విషయానికి వస్తే పాలీఫెనాల్స్ అధికంగా ఉండటం వల్ల ఇది గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అలాగే సిలికాన్ కూడా అధికంగా ఉండటం వలన బీరు తాగే వారి ఎముకలు దృఢంగా, బలంగా, ఆరోగ్యంగా ఉంటాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అలాగే వృద్ధాప్యంలో వచ్చే ఆస్టియోపోరోసిస్ వంటి వ్యాధులు బీరు తాగే వారిలో రావని నిపుణులు పేర్కొంటున్నారు. ఇక వైన్ విషయానికి వస్తే వైన్లో సిలికాన్ ఉండదు కాబట్టి ఎముకలు దృఢం కోసం బీరు ఉపయోగపడుతుంది. ఇక వైన్ విషయానికి వస్తే గుండె ఆరోగ్యాన్ని కాపాడటంలో వైన్ ప్రముఖ పాత్ర పోషిస్తుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. వైన్లో రెండు రకాలు ఉంటాయి, white wine, red wine. Red వైన్లో anti ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. వైన్లో ప్రధానంగా రెస్వారెట్రాల్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. గుండె రక్షణకు ఇది తోడ్పడుతుంది. అలాగే వైన్ శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను అంటే ఎల్డిఎల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ను పెంచుటకు దోహదపడుతుందని వైద్యులు చెబుతున్నారు. దీని కారణంగా గుండె జబ్బులు వచ్చే అవకాశాలు తగ్గుతాయి. మెదడు యాక్టివ్గా ఆరోగ్యంగా ఉంచడానికి బీరు, వైను రెండు ఉపయోగపడతాయని వైద్యులు తెలిపారు. అయితే బీరుతో వైన్ను కంపేర్ చేసినప్పుడు వైన్లో అధిక ప్రయోజనాలు ఉన్నట్లు వైద్యులు తేల్చారు. ఏది ఏమైనా ఆల్కహాల్ను తగిన మోతాదులో తీసుకుంటేనే ప్రయోజనం ఉంటుంది. అధిక మొత్తంలో సేవిస్తే అనారోగ్యాల బారిన పడే ప్రమాదం పొంచి ఉందని వైద్యులు పేర్కొంటున్నారు. ఫ్రెండ్స్, ఇది బీరు వైన్ వల్ల కలిగే ప్రయోజనాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.